Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో శుభాభివందనములు. మరి ఒక దినమును మరి ఒక నెలను దేవుడు మనకిచ్చినందుకు ఎల్లవేళ ఆయనకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిద్దాం. ఎంత శ్రేష్టమైన నెలగా మొదటి రోజు మొదటి ఆదివారంగా పునరుత్థానపు శక్తిని మన జీవితాల్లో నింపుటకు దేవుడు మనకు దయచేసి ఉన్నాడు. ఈరోజు జీవాహారము కీర్తనలు 97వ కీర్తన 3వ వచనము. అగ్ని ఆయనకు ముందు నడుచుచున్నది, అది చుట్టూనున్న ఆయన శత్రువులను కాల్చివేయుచున్నది. Psalms chapter 97 verse 3. A fire goeth before him and burneth up his enemies round about. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, దేవాది దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. అగ్ని ఆయన ముందు నడుచుచున్నది, అది చుట్టూనున్న ఆయన శత్రువులందరినీ కాల్చివేచున్నది. పరిశుద్ధాత్మ దేవుడు దహించు అగ్నిగా నీలో ఉన్నప్పుడు, నీలోనికి వచ్చినప్పుడు, నీలో ఉన్న ఆయనకు అయిష్టమైనటువంటి, ఆయనకు శత్రువులైనటువంటి ప్రతి స్వభావాన్ని నాశనం చేస్తుంది, కాల్చివేస్తుంది. సాతాను మన మీదికి వరద వలె దాడి చేస్తున్నప్పుడు ఆయన మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను ఆధీనంలోనికి తీసుకొని నిన్ను సమతలగల భూమిపైన నిలబెట్టుటకు నీ తరపున దేవుడు యుద్ధము చేయవాడంటున్నాడు. శత్రువైన అపవాదిని ఆయన కాల్చివేయవాడై ఉంటున్నారు. అపవాది ఎప్పుడు కూడా దొంగవలే హత్యలు నాశనములు చేయుటకు వస్తుంది, మరి దేనికి కూడా రాదు. ఒక ఊరి మీదికి ఒక వరదలు వచ్చినట్లయితే ప్రాణానికి ఎంత హాని, సమస్త ఉనికిని కూడా నాశనం చేయడానికి అది వస్తుంది. అలాగే సాతాను శక్తి కూడా, సాతాను ప్రభావము కూడా ఆ విధంగానే ఉంటుంది. యోబు జీవితంలో సాతాను వచ్చినప్పుడు యోబుకు అనేకమైన ఇబ్బందులను కలిగించింది. వరద వలె తన కలిగినదంతటిని ఊడ్చుకు పెట్టుకుపోయింది. అంత మాత్రమే కాదు, కానీ ఆయన ప్రాణమును బాధించింది. యోబు గ్రంథము 2వ అధ్యాయం 7వ వచనంలో చూసినట్లయితే, నడినెత్తి వరకు బాధగల కురుపులతో అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు మెండుగా బాధించింది. తన భార్యను తనకు దూషించినట్లుగా చేసింది. ఇలాంటి శత్రు శోధనలు మనకు ఎదురవుతున్నప్పుడు దేవుని యందు నిరీక్షణ ఉంచుట బహు కష్టము, బహు కష్టము. అయినప్పటికీ నీవు దేవునిలో నిలబడినట్లయితే యుద్ధము యెహోవాదే. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఎంతోమంది జీవితాల్లో, అనేక మంది జీవితాల్లో ఇటువంటి పోరాటాలు కలగజేయటం లేదా? వ్యాపారంలో వరద వలె సాతాను వచ్చి యోబుకు కలిగించినటువంటి నష్టం కలిగించట్లేదా? కుటుంబాల్లో ప్రవేశించి శాంతి సమాధానము దొంగిలించి ఉండుటలేదా? ఇండ్లలో వరద రావడం బట్టి యేసు ప్రభువు ఇచ్చిన దీవెనలు కొట్టుకొని పోయి వట్టి చేతులతో ఉండని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆరోగ్య విషయంలో, ఆర్థికపరమైన విషయాల్లో, వివాహ సంబంధమైన విషయాల్లో, జాబ్స్ విషయంలో, అంతేకాక మానసికంగా ఏదో తెలియని బాధ, భయము మిమ్మల్ని ఆవరించి బాధ పెడుతున్నటువంటి విషయాల్లో ఎంతోమంది తమ జీవితాల్లో మనశ్శాంతిని కోల్పోయి ఆత్మహత్య ప్రయత్నం చేస్తూ ఎంతమంది అయితే ఇలాంటి బాధలతో కృంగిపోతున్నారు. సాతాను వారి యొక్క జీవితాల్లో చొరబడి వారి జీవితం అంతముచ్చాలని చూస్తుంది. అటువంటి వారందరికీ యేసుక్రీస్తు నామములో విడుదల కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యము వారితో సూటిగా మాట్లాడుతుంది. కొంతకాలం మాత్రమే ఈ శ్రమలు. దేవుడు అపవాదిని అగ్నితో కాల్చివేయు సమయము త్వరగా నీ జీవితంలో అనుభవించబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, జీవితంలో ప్రార్థన పరిచర్య అనేది అనేక అభ్యంతరములు, ఆటంకములను కలగజేస్తూ వరద వలె వాటన్నింటినీ తుడిచిపెట్టుకుపోయే పరిస్థితులను అనుమతిస్తూ అనేక ఇబ్బందులతో పోరాడుతూ ఉండవచ్చు. అయితే పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు నింపబడాలని, 1000 రెట్లుగా అపవాదితో పోరాడే శక్తిని పొందుకోవాలని ప్రభునామం మిమ్మల్ని అందరినీ బలపరుస్తున్నాను. రాత్రి పగలు మన దేవుని యెడల మన సహోదరుల మీద నేరము మోపు అపవాది పడద్రోయబడినాడు గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయనని ప్రకటన 12వ అధ్యాయం 10వ వచనంలో వాక్యం సెలవిస్తుంది. మన తండ్రి వాగ్దానము చేసిన వాడు నెరవేర్చుటకు శక్తిమంతుడు. ఆయన ప్రకాశించుచున్న అగ్నిగా ఉన్నారు, దహించు అగ్నిగా ఉన్నారు. లోకంలో అందరికంటే బలశూరుడుగా ఉన్నారు. ఆయనను నాయకునిగా కలిగి మీకు విరోధిగా వచ్చుచున్న అపవాదితో మీరు యుద్ధము చేయాలి. నన్ను నువ్వేమి చేయలేవని, నా జీవితమునకు నావికుడు, అధికారి, యజమానుడు దేవుడని, ఆయన నిన్ను దహించి వేస్తాడని వాగ్దానమెత్తి సతానుతో పోరాడాలి.
పోరాటములో మన విరోధైన సాతాను మన నుండి పారిపోతాడు. పరిశుద్ధాత్మ దేవుడు మీకు కావలిగా ఉంటాడు. విశ్వసించండి. విశ్వసించి ప్రభు వాగ్దానములను మీ జీవితంలో అప్లై చేసి వాటిని వాడండి. వాటిని ఏ విధంగా యాక్టివేట్ చేసుకోవాలనో అర్థం చేసుకుని ప్రార్థనలో వాటిని సాధన చేయండి. వాగ్దానములు రోజు గట్టిగా పలకనండి. ప్రతిదినము వాక్య పఠనము చేయండి. అలయక ప్రార్థించండి. సాతాను వేచిన అగ్ని బాణములను ఎదుర్కొనండి. దేవుడి వాక్యమును మీ జీవితాలు స్థిరపరిచి ఈ నెలలో మీరు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి పోరాటములో విజయమును సాధించి మీ యొక్క శత్రువులందరినీ దేవుడి దహించు అగ్నితో మీరు బూడిద చేయవారై శక్తివంతులుగా ఉందురుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రతిరోజు, ప్రతి ఒక్క నెల, ప్రతి సంవత్సరము నీవు మాకు ఇస్తున్నటువంటి దయా కిరీటమయ్యా. అనేక మంది జ్ఞాపకంలో లేకుండా మట్టిలో కలిసిపోయి ఉండగా తండ్రి, మమ్మల్ని సజీవు లెక్కలో ఉంచుకొని ప్రతిదినమును ఒక దయా కిరీటంగా మాకు ఇస్తూ మమ్మల్ని ప్రేమిస్తున్న విధానం బట్టి వందనాలు ప్రభా. మీరు ఇచ్చిన ఈ గొప్ప జీవితమును మీ కొరకు జీవించుటకు, మీ యొక్క శక్తిని ప్రసరింపజేయుటకు, ఈ లోకంలో మీ సాక్షులుగా వాడబడుటకు సహాయం చేయండి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను బలపరుస్తున్నాను ప్రభా. శత్రువులను కాల్చివేయుటకు వారిని మీ యొక్క పరిశుద్ధాత్మతో నింపండి. అగ్ని అయి వారి చుట్టూ ఉండి వారి కంచెగా ఉండి నడిపించండి. ఈ నెలంతయు దీవెనకరంగా ఉంచమని తండ్రి, చేపట్టిన ప్రతి పనిలో నూరంతల సహాయము చేసి నూరంతల ఫలితమును దయచేయమని ప్రార్థనలోను వాక్యములోను ఆత్మీయతలోను మహిమ నుండి అధిక మహిమకు వారు ఎదుగుటకు సహాయం చేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.